ఏపీలో దొరికిన రెండు వేల కోట్లు నాలుగు లారీలతో అయితే కనుక నాలుగు భారీ కంటైనర్లతో రెండు వేల కోట్ల రూపాయలు పోలీస్ చెకింగ్లో అయితే దొరికాయి. ఎవరివో తెలిసి షాక్ షాక్ అయిన పోలీసులు ఆ డబ్బునైతే వదిలేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు కంటైనర్లలో రెండు వేల కోట్లు వదిలేసిన పోలీసులు, కారణం ఏంటనేది తెలుసుకుందాం. ఏపీలో ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో హోరాహోరీ పోరు కొనసాగుతోంది. ముఖ్యంగా పలు అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల్లో అభ్యర్థుల భవితవ్యాన్ని డబ్బు తేల్చబోతోందన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఈసీ అధికారులు పలు చోట్ల భారీగా నగదు పట్టుకుంటున్నారు. ఇప్పటికే ఎనిమిది వందల కోట్లకు పైగా నగదు పట్టుబడినట్లు ఈసీ లెక్కలు చెబుతున్నాయి. ఇలాంటి తరుణంలో అనంతపురం జిల్లా ఏపీ అనంతపురం జిల్లాలో ఏకంగా రెండు వేల కోట్లు పట్టుబడ్డాయి. పోలీసుల తనిఖీల్లో భాగంగా అనంతపురం జిల్లా పామిడి వద్ద అయితే కనుక నాలుగు కంటైనర్లలో రెండు వేల కోట్ల రూపాయలు అయితే కనుక పోలీసులు పట్టుకోవడం జరిగింది. అనంతపురం జిల్లా పామిడి మండల కేంద్రంలో పోలీసులు ఇవాళ వాహనాలు తనిఖీ చేపట్టారు. ఇందులో నాలుగు భారీ కంటైనర్లు గుర్తించారు. వాటిని ఆపి పోలీసులు తనిఖీ చేశారు. అందులో కేరళ రాష్ట్రానికి చెందిన కొచ్చిన్ నుంచి తెలంగాణలోని హైదరాబాద్కి నాలుగు కంటైనర్లు సెక్యూరిటీతో వెళ్తున్నట్లు గుర్తించారు. ఇందులో రెండు వేల కోట్ల రూపాయల నగదు ఉన్నట్లు గుర్తించారు. దీంతో అనుమానం వచ్చి ఆధారాలు అడిగారు సెక్యూరిటీ పోలీసుల సిబ్బంది. అయితే వాటిని తీసుకువెళ్తున్న సిబ్బంది ఎన్నికల అధికారులకు తగిన ఆధారాలు అయితే సమర్పించడం జరిగింది. ఈ నాలుగు కంటైనర్లు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐకి సంబంధించినవిగా వారు ఆధారాలు ఇచ్చారు. ఇవి సరిపోలడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వీటిని పోలీసులు విడుదల చేశారు. దీంతో నాలుగు కంటైనర్లు సజావుగా వెళ్లిపోయాయి. అసలే ఎన్నికల సమయం కావడం, భారీ ఎత్తున నగదు దొరకడంతో అధికారులు తొలుత ఆందోళనకు గురయ్యారు. చివరికి ఆధారాలు ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.